ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి విజయం సాధించారు. ఇక దీనిపై వివరాలు మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, ఆలపాటి రాజా విజయంపై వివరాలేంటి?
ప్రశాంత్, గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర అఖండ మెజార్టీతో విజయం సాధించారు. ఆయన ఆలపాటి రాజాకు భారీగా ఓట్లు సాధించారు. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేల ఓట్లు పోలవక ఇందులో ఆలపాటి రాజా ఆ ఓట్లకి ముగిసినసరికి లక్ష నలభై ఐదు వేల యాభై ఐదు ఓట్లు సాధించారు. ఆయన సమీప అభ్యర్థి పీడిఏ పిఎస్ఆర్ పోటీ చేసినటువంటి లక్ష్మణరావు కేవలం అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత ఎవరు కూడా సమీపంలో కనీసం ఆ నాలుగంతల ఓట్లు కూడా కనీసం వెయ్యి ఓట్లు కూడా ఎవరు సాధించలేదు. ఆ మొత్తంగా చూసుకుంటే ఇంకా యాభై శాతం నుంచి ఒక ఓటు అధికంగా వచ్చిన వారు ఆ విజేతగా విజేతగా ప్రకటిస్తారు. ఈ ప్రకారం చూస్తే ఆలపాటి రాజాకు అరవై శాతం పైగా ఓట్లు వచ్చినంత ఆయన విజేతగా ప్రకటించారు. మొత్తం ఈ ఎన్నికల్లో మరో ముఖ్యమైన అంశం ఏంటంటే చెల్లని ఓట్లు అధికంగా పోలయ్యాయి. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేలలో ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది చెల్లని ఓట్లు పోలినట్టుగా అధికారులు గుర్తించారు.